అలాగే గురువుగారు, కేదార్నాథ జ్యోతిర్లింగం ప్రతి ఏటా లక్షల్లో భక్తులు ప్రాణాలకు తెగించి మరీ హిమాలయాల దగ్గరకు వెళ్ళి చూస్తూ ఉంటారు. ఇక్కడ శివుడు ఏ రూపంలో దర్శనమిస్తూ ఉంటారు? పూజా కార్యక్రమాలు ఎలా నిర్వహించాలి?
కేదార్నాథీశ్వరుడిని దర్శించుకోవడం అంటే మా ఆషామాష విషయం కాదు. ఆ కైలాస హిమగిరి పర్వతంలో నివసించే వంటి వారు కేదార్నాథీశ్వర స్వామి భగవాన్, కేదారేశ్వరి కేదార్నాథ్ భగవాన్. వీరు చాలా చాలా పవర్ఫుల్ భగవాన్ అని మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఎప్పుడైతే కూడాను పంచపాండవులు అజ్ఞాతవాసం అంతా కూడాను చేసి, యుద్ధం అంతా కూడాను చేసి, మొత్తం మహాభారతాన్ని ముగించుకొని వాళ్ళకంతా కూడాను పాపాలు అంటుకున్నాయి కాబట్టేసి ఆ పాపాలన్నీ కూడాను ప్రహక్షితము కోసము కాశీకి వెళ్తే కాశీ విశ్వనాథుని దర్శించుకుంటే ఈ పాపాలన్నీ కూడాను హరిస్తే అనేసి ముందుగా కాశీకి వెళ్తారు పంచపాండవులు. అయితే ఆ కాశీలో వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నవంటి నంది భృంగి ఇద్దరు కూడాను ఇక్కడ కాశీ విశ్వేశ్వర స్వామి ఇక్కడ లేరు, హిమాలయ పర్వతంలో ఉన్నారన్నట్టుగా చెప్తారు. అప్పుడు వాళ్ళు గౌరీకుండ్ అనేసి ఒక ప్రదేశం, సోన్ ప్రయాగ్ అని అంటుంటారు, గౌరీకుండ్ సోన్ ప్రయాగ్, వారిది అక్కడికి వెళ్ళి స్నానం ఆచరించిన తర్వాత ఈ దిశ నుంచి పైన పరమశివుడు వెళ్ళారని చెప్పి కనపడుతూ ఉంటారు.
అవును.
సో అలాగా వెళ్తూ వెళ్తూ వెళ్తుండగా కేదార్నాథ్ ఈశ్వరంలో పశుపతినాథ్ రూపంగా ఆయన కనపడటం,
ఓకే.
పశురూపంగా కనపడటంలో అంటే ఏ రూపంలో అయినా లింగ రూపంలో మనకు భగవంతుడు దర్శిస్తాడు కదా, ఇక్కడ అన్నీ కూడా ఆవులు ఉన్నాయని చెప్పేసి అప్పుడు ఏం చేస్తారంటే భీముడు అటో కాలు ఇటో కాలు పెట్టి మధ్యలో నిలబడతారు. అయితే దేవతలు ఎవరు కూడా కాళ్ళ మధ్యలో వెళ్ళరు. ఏమ్మా ఎప్పుడైతే కూడాను అన్ని నందులన్నీ కూడాను ఆయన కాళ్ళ మధ్య నుంచి వెళ్తే ఒకటే నంది అక్కడ నిలబడి ఉంటుంటుంది. అప్పుడు భీముడు అయినటువంటి అన్న ఉంటారు కదా, వారు చెప్పారు అది పరమశివుడు వారే, వారు వెళ్ళి వారి పాదాలు పట్టుకుంటా అని చెప్తే ఆయన వెళ్ళేటప్పటికే ఆయన ఐస్లో సగం వెళ్ళిపోతాడు కాబట్టి వీపు వెనక భాగాన పట్టుకుంటాడు ఆయన. ఆ వీపు వెనక భాగాన పట్టుకోవడం వల్ల వీపు వెనక సైడ్ మాత్రం కేదార్నాథ్ ఉంటుంది, ముందు భాగం వచ్చేసి మనకు పశుపతినాథ్లో నేపాల్లో మనకు దర్శనం అవుతుంది. ముందు భాగం అనేది పశుపతినాథ్, వెనక భాగం అనేది కేదార్నాథ్.
అవును.
కేదార్నాథ్లో వెళ్ళి వీరంతా పాప విమోక్షము కలగడానికి చాలా కఠోరమైనటువంటి యాత్ర, చాలా కఠినమైనటువంటి యాత్ర, చాలా సులభంగా కూడా అనుగ్రహదాయకం ఉంటుంది. ఇక్కడ ఈ రాశి వాళ్ళు
అలాగే గురువుగారు, మీరు చెప్పినట్టుగా కర్కట రాశి వాళ్ళు ప్రధానంగా ఇక్కడ పూజలు నిర్వహిస్తే దోషాలు తొలగుతాయని చెప్తుంటారు కదా, మీరేం చెప్తారు?
చాలా చక్కటి ప్రశ్న వేశారమ్మా, ఇది అద్భుతమైనటువంటి ఇది. ప్రత్యేకంగా కర్కట రాశి వాళ్ళు మాత్రం కేదార్నాథ్కు వెళ్ళాలని కాదు, కానీ ఖచ్చితంగా వెళ్ళాలి. వెళ్తేనే మీకు ఈ పరిహారం, మీకు శని దోషం ఉన్నా, రాహు దోషం ఉన్నా, కేతు దోషం ఉన్నా, ఇతర ఇతర ఏ దోషాలు ఉన్నప్పటికి కూడాను అన్నీ కూడా తొలగిపోవడానికి బాగా ఆస్కారం కనపడుతుంది. మీ రాశిలో మీ జీవితంలో ముందు భాగానికంటే జీవితాంతం కూడాను నిరంతరంగా ఆ కేదార్నాథీశ్వరుడి దగ్గర ఉండి మిమ్మల్ని కాపాడడానికి అన్ని విధాలుగా ఏర్పడతాడు. కాబట్టి కేదార్నాథీశ్వరుని కర్కట రాశి వాళ్ళు వెళ్ళి దర్శించుకొని అభిషేకం చేసి పూజ చేసుకొని రావాలి. ముఖ్యంగా కేదార్నాథీశ్వర స్వామిని దర్శనం చేసుకోవాలంటే ఎప్పుడైతే కూడా అక్కడ ఒక రింగ్ లాగా ఉంటుందమ్మా, ఆ రింగ్లో లోపల నుంచి చూడాలి, ఎవరికి తెలీదు. మరి తర్వాత అక్కడ ఉన్న కొద్దిగా నెయ్యి లాంటివి దొరుకుతుంది, ఆ నెయ్యి తీసుకొచ్చి, ఎందుకంటే గాయపడినటువంటి శరీరం కాబట్టి అక్కడ నెయ్యిని రాస్తారు.
అవును.
ఆవు నెయ్యితో రాసి ఆ రింగుతో చూస్తే ఆ ఒక పరిపూర్ణమైనటువంటి యాత్ర జరుగుతుంది అనేసి కేదార్నాథ్లో చెప్పేవంటి ఒక విశేషమైనటువంటి యాత్ర. ఎందుకంటే మేము కేదారయాత్ర చేస్తుంటాం కాబట్టి మాకు తెలుసు.